Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే ప‌ర్చూరు వైసిపి ఇన్ఛార్జ్గా gade madhusudhan reddy అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టున్నాం. ఈరోజు ఆ టైటిల్ గురించి మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పర్చూరు కాన్స్టిట్యున్సీ అనేది ఒక టిపికల్ కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే గతంలో దగ్గుబాటి ఫ్యామిలీకి అక్కడ మంచి రెప్యుటేషన్ ఉండేది. గతంలో ఆయన అక్కడి నుంచి రిప్రజెంట్ కూడా చేస్తూ వచ్చారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు. ఆ తర్వాత పర్టికులర్లీ గాదె వెంకటరెడ్డి లాంటి వాళ్ళు కూడా అక్కడి నుంచే రిప్రజెంట్ చేశారు. ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన పర్చూరు కాన్స్టిట్యున్సీ మాత్రం ఒక అందని ద్రాక్షలాగే ఉండిపోయింది ఆయనకు. అందుకే పర్చూరు మీద పదే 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 జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఆ ఫోకస్ కరెక్ట్గా పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అక్కడ ఒక ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ వచ్చారు. ఎందుకంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే కొన్ని కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి, ఎస్పెషల్లీ ఒక చీరాలు కావచ్చు, అద్దంకి కావచ్చు, పర్చూరు కావచ్చు, ఇలాంటివి టిపికల్ కాన్స్టిట్యున్సీస్. అలాంటి కాన్స్టిట్యున్సీస్ మీద ఎలాగైనా దాన్ని కైవసం చేసుకోవాల్సి అంటే ముందు నుంచి ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా అక్కడ ప్రయోగాలు చేస్తానే వచ్చారు, ఎక్స్పెరిమెంట్లు చేస్తానే వచ్చారు. తన పార్టీ పెట్టిన 2000 first time general elections face చేసిన 2014 నుంచి. అందుకే నిజంగానే పర్చూరు అనేది ఆ పార్టీకి అందని ద్రాక్షగానే ఉండిపోయింది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈసారి ముందు నుంచే పర్చూరు మీద ఫోకస్ పెడతా ఉన్నారనేది ఆ పార్టీ శ్రేణుల్లో జరుగుతున్న చర్చ, ఎస్పెషల్లీ పర్చూరులో. అంతేకాదు, ఈసారి ముందుగానే గతానికంటే భిన్నంగా ఈసారి కొంత ముందుగానే అక్కడి నుంచి అభ్యర్థిని కూడా ఇన్ఛార్జిని, అంటే జగన్ భాషలో చెప్పాలంటే సమన్వయకర్తను కూడా నియమించబోతా ఉన్నారు అనేది స్థానికంగా బాగా వైరల్ అవుతుంది ఈ అంశం. ఇక్కడైతే గాదె మధుసూదన్ రెడ్డిని ఎందుకు తీసుకొస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనేది అయితే ఇంకో క్వశ్చన్ మార్క్ ఉంది. అయితే ఇక్కడ గతంలో జరిగిన పరిణామాలు కొన్ని ఇక్కడ మనం టచ్ చేసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ పర్చూరు ఎన్నికను ఫేస్ చేసింది అంటే 2014. ఆ రోజు 2014లో గొట్టిపాటి భరత్ను తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. సో గొట్టిపాటి భరత్ను పర్చూరు నుంచి బరిలో దించారు. ఇక టీడీపీ నుంచి చూసినట్లయితే yeluri sambasiva rao అప్పటికే ఒక టీడీపీతో అసోసియేట్ ఉంది ఆయనకి. ఒక సామాన్య కార్యకర్తగా టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చి అక్కడి నుంచి ఫోకస్ అవుతూ వచ్చారు. మోత్కుపల్లి లాంటి వాళ్ళ అండదండలతోని ఆయన, అప్పుడు మోత్కుపల్లి ప్రకాశం జిల్లాకి ఇన్ఛార్జ్ ఉండేది. సో అలాంటి వాళ్ళ సాహచర్యంతో ఆయనకి టీడీపీ నుంచి టికెట్ అయితే లభించింది. ఒక కరుడు గట్టిన కార్యకర్తగా ఎంట్రీ ఇచ్చారు ఆయన పార్టీలోకి yeluri sambasiva rao. అక్కడి నుంచి చాలా కష్టపడ్డారు 14 ఎన్నికల కంటే ముందు. నేను ఫస్ట్ టైమే హిట్ చేశారు ఆయన పర్చూరు నుంచి గెలవడం జరిగింది గొట్టిపాటి భరత్ మీద. Then ఆయన గెలిచిన తర్వాత కూడా హాట్ టాపిక్ అయ్యారు. ఎప్పుడు కూడా జనంలో ఉండే మనిషిగా, జనంలోంచి వచ్చిన మనిషిగా ఏలూరు సాంబశివరావుకి పేరుంది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినప్పటికీ కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే కావడం, అది కూడా పర్చూరు లాంటి ఒక కాన్స్టిట్యున్సీలో, అది సామాన్య విషయం అయితే కాదు. అక్కడి నుంచి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా పర్చూరు మీద ఫోకస్ ఏం పెట్టలేదు 14 తర్వాత. ఇక లాస్ట్ మినిట్లో ఒక ప్రయోగం చేసే ప్రయత్నం చేశారు. అది కూడా దగ్గుబాటి వెంకటేశ్వరరావు రూపంలో. తన కొడుకు హితేష్ భవిష్యత్ కోసం దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఆ రోజున వైఎస్ఆర్సీపీ జెండా కప్పుకున్నారు. ఎలాగైనా సరే హితేష్ను పర్చూరు నుంచి పోటీ చేయించాలి వైఎస్ఆర్సీపీ తరపున అని ఆయన డిసైడ్ అయ్యారు. అయితే ఆ సమయంలో ఎస్పెషల్లీ ఆ పర్టికులర్ 2019 ఎన్నికలకు ముందు దగ్గుబాటి హితేష్కు ఆ సమయంలో పౌరసత్వ సమస్య అడ్డంకిగా మారితే దగ్గుబాటి వెంకటేశ్వరరావుకే జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు. ఆయన అక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది. పోటీ చేసి ఓడిపోయారు. అంటే yeluri sambasiva rao దగ్గుబాటి వెంకటేశ్వరరావును కూడా అక్కడి నుంచి ఓడించడం జరిగింది. ఇక ఆ తర్వాత మనం చూస్తే 24 ఎన్నికలు వచ్చాయి. 24 ఎన్నికల్లో ఎలాగైనా సరే హ్యాట్రిక్ కొట్టకుండా దగ్గుబాటికి చెక్ పెడదాం అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. మధ్యలో చీరాల నుంచి ఆమంచిని బలవంతంగా తీసుకొచ్చి పర్చూరులో పెట్టే ప్రయత్నం చేశారు. కానీ ఆమంచి తన సొంత ఊరు చీరాలే కాబట్టి తన సొంత కాన్స్టిట్యున్సీ అదే, దాని నుంచి పక్కకు వెళ్ళే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఆయన వెళ్ళి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. చీరాల నుంచి పోటీ చేసి 40,000 ఓటు కూడా తెచ్చుకున్నారు ఆయన. వేరే పర్చూరుకు వచ్చినట్లయితే ఆ రోజు అప్పుడున్న సమయంలో హడావిడిగా ఎడం బాలాజీ, గతంలో ఆయన చీరాల టీడీపీ ఇన్ఛార్జ్ ఉండేది, ఆయన తీసుకొచ్చి అక్కడి నుంచి పోటీ చేయించారు. సో ఎడం బాలాజీ కూడా ఓడిపోవడం జరిగింది. హ్యాట్రిక్ కొట్టారు yeluri sambasiva rao. ఈరోజు పార్టీ అధికారంలో ఉంది. ఏలూరుని ఎలాగైనా సరే తమ పార్టీలోకి తీసుకురావాలని చెప్పేసి బుజ్జి మీద ఎలాగైతే ప్రెజర్ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గొట్టిపాటి రవి మీద, అలాగే yeluri sambasiva rao వ్యాపారాల దగ్గర నుంచి అనేక రకాలుగా ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. అయినా ఆయన ఎక్కడా వెనక్కి తగ్గలేదు. అలాగే రాక్ సాలిడ్గా రవి తరహాలోనే టీడీపీ కోసం నిలబడ్డారు ఆయన. Then మొన్న ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరపు నుంచి పోటీ చేసిన ఎడం బాలాజీ అసలు ఎక్కడున్నారో తెలియదు. గతంలో ramnadham babu ఇన్ఛార్జిగా పనిచేశాడు, ఆయన ఎక్కడున్నారో తెలియదు. అంతకుముందు పోటీ చేసిన గొట్టిపాటి భరత్ ఎక్కడున్నారో తెలియదు. ఎలాగైతే విజయవాడలో వైసీపీ ఎంపీగా పోటీ చేసి ఆ తర్వాత వాళ్ళందరూ రాజకీయ సన్యాసం చేస్తూ ఉంటారో, వేరే పర్చూరు కాన్స్టిట్యున్సీలో కూడా జగన్మోహన్ రెడ్డి తరపున పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళంతా కూడా ఆ తర్వాత రోజుల్లో రాజకీయ సన్యాసాలు లేకపోతే గాయబ్ కావడము, అదృశ్యం అయిపోవడం అలాగే జరుగుతూ వచ్చింది. ఎవరు కూడా ఓడిపోయిన తర్వాత ఆ ఓటమిని ఒక సవాల్గా తీసుకుని అక్కడ సాలిడ్గా నిలబడిన పరిస్థితి అయితే లేదు. అందుకే పర్చూరు మీద జగన్మోహన్ రెడ్డి ఈసారి సీరియస్గా ఫోకస్ పెడతా ఉన్నారు. దానిలో భాగంగానే గాదె మధుసూదన్ రెడ్డిని, గాదె వెంకటరెడ్డి కొడుకు ఆయన, ఆయనకు ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది, కాంగ్రెస్లో మంత్రిగా కూడా పనిచేశారు. సో అలాంటి ఆయన కొడుకైన మధుసూదన్ స్థానికంగా కూడా కొంత హడావిడి చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి మన పర్చూరులో అడుగు పెడితే ఎక్కడ చూసినా gade madhusudhan reddy ఫ్లెక్సీలే కనిపిస్తూ ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి తను ఎలాగైనా అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించేలా చేసుకోవాలనే పట్టుదలతో ఆయన కొంత వైఎస్ఆర్సీపీ తరఫున వాయిస్ కూడా వినిపిస్తూ ఉన్నారు. సో అందుకే ఈ రోజున gade madhusudhan reddy వైపే జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపే అవకాశం ఉందనేది స్థానికంగా జరుగుతున్న చర్చ. త్వరలోనే గాదె మధుసూదన్ రెడ్డిని అక్కడ సమన్వయకర్తగా నియమించబోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అనేది మనకున్న సమాచారం. మరి హ్యాట్రిక్ కొట్టిన ఏలూరు దెబ్బకు gade madhusudhan reddy ఎంతవరకు అక్కడ ఆయన తట్టుకొని నిలబడగలరు, ఎంతవరకు పర్చూరులో వైఎస్ఆర్సీపీని నిలబెట్టగలరు అనేది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.